ఆశీర్వాదము ఆత్మను మాపై కురిపించు స్వామి, ఆత్మను మాపై కురిపించు స్వామి, మా జీవితమును పండించు దేవా, మా జీవితమును పండించు దేవా, స్వాగతము దేవా, సుమా స్వాగతము ప్రభువా, స్వాగతము దేవా. నీ దివ్య సన్నిధిలో పూజలు చేయ వేంచేసిన ఈ శుభవేళ, స్వాగతము దేవా, సుమా స్వాగతము ప్రభువా, స్వాగతము దేవా.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలంలో మనమందరము కూడా క్రీస్తు శ్రమలలో పాల్గొని క్రీస్తు పొందినటువంటి ఆ ఫలాన్ని, అనగా పునరుత్థాన భాగ్యాన్ని ఈ మన పలుగురాలపల్లి గ్రామంలో మరియ తల్లి వెలాంగిని, వెలాంగిని గిరి, గిరి అంటే కొండ. సో వెలాంగిని మాతను దాదాపు వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి? ఎవరున్నారు ఇక్కడ? రెడీ రవి. చాలా ఎంతో శ్రమతో సమయాన్ని వెచ్చించి ఇంత చక్కగా నిర్మించుకొని చూడండి, దాదాపు ఇక్కడ నుంచి చూస్తే ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణం కనపడతా ఉంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం. ఇంకా ఇటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం ధ్యానించినప్పుడు దేవుని సన్నిధి అనేది మనకు దొరుకుతూ ఉంది. ఈరోజు మనము కలసపాడు నుండి ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఆ ప్రశాంతత వెదకటానికి. ఎందుకంటే భారము చే అలసి సొలసిన సమస్త జనులారా.